శుకం షా.
అడగండి.
గురువు శిష్యుల అనుబంధం గల ఏదైనా చిన్న వీడియో
మణిద్వీప్ గారు ఏమంటున్నారంటే గురు శిష్యుల యొక్క అనుబంధం ఎలా ఉండాలని అంటున్నారు. వాస్తవం చెప్పాలంటే గురు శిష్యులు అనేవాళ్ళు లంజమిండల్లాగా ఉండాలి. లంజమిండలు ఎలా ఉంటారో అలా ఉండాలి గురు శిష్యులు ఇద్దరు.
అంటే స్టోరీ గురుగారు, ఏదైనా గ గతంలో జరిగిన స్టోరీ.
ఇంకా లంజమీన మిండనికి ఎంత ధ్యాస ఉంటుందో గురువు మీద శిష్యుడికి, శిష్యుని మీద గురువు కూడా అట్లే ధ్యాస ఉండాలి.
అంటే మెయిన్ మెయిన్ నువ్వు శిష్యుడు కష్టాలు వచ్చినప్పుడు గురువు ఎట్లా ఉంటాడు
ఏంలే, శిష్యుడికి కష్టాలు వచ్చినప్పుడు గురువు వచ్చి అన్ని కష్టాలు తీస్తాడు, శిష్యుని కుర్చీ మీద కూర్చుని పెట్టి కాళ్ళు ఒత్తుతాడు. పని పాట లేదా గురువుకి ఏమైనా కష్టాలు తీరవనికే?
అంటే
స్పీకర్ ఆన్ లేదు, ఇది ఆన్ ఉందా? చూడప్ప, గురువు గురువు యొక్క ఉన్నతిని, గురువు యొక్క గొప్పతనాన్ని మనం చెప్పడానికి సాధ్యం కాదు. నీవు అడుగుతున్నావు కాబట్టి నేను ఒక చిన్న కథ చెప్తా. గురు శిష్యుల యొక్క సంవాదం, గురువు శిష్యుల యొక్క అనుబంధం. మణిద్వీప్ గారు అడిగారు కాబట్టి చెప్తున్నా. శ్రీకృష్ణ భగవానుడు ఎంతమందికి తెలుసు? చేతులు లేపాలే. శ్రీకృష్ణ పరమాత్మ ఎంతమందికి తెలుసు? వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళందరూ నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే ఒకరొకరికి వెయ్యి వెయ్యి రూపాయలు ఫైన్. కృష్ణ పరమాత్మ యొక్క గురువు పేరు ఏందో చెప్పండి. చెప్పండి. Very good. ఇంతకుముందు చేతులు ఎత్తిన వాళ్ళంతా వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకొచ్చి ఆయనకి ఇవ్వండి. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గురువు సాందీపుడు. సాందీపుడు ఎప్పుడు కూడా గురుదక్షిణ కృష్ణ పరమాత్మని ఏం అడుగుతలేడు. కానీ యోగీశ్వరుడైనటువంటి కృష్ణ పరమాత్మకు దైవత్వమును గురుత్వమును రెండింటిని కలగలిపి ధారపోస్తాడు. కృష్ణ పరమాత్మ గురుకులానికి వచ్చినప్పుడు సాందీపుడు అంటాడు, పరమాత్మ నీకు నేను గురువుని కావడం నా యొక్క జన్మ సుకృతం, నా యొక్క పుణ్యఫలం, నా తపస్సు ఫలించింది అంటాడు. పరమాత్మకే నేను గురువు కావాల్సి వచ్చినటువంటి అదృష్టం నాకు దక్కిందంటే ఈ జన్మకి ఇది పరిపూర్ణం అని చెప్పేసి ఆయన ఎంతో ఆనందపడతాడు. గురుకుల వాసంలో కృష్ణ పరమాత్మ ఉన్నంత వరకు విద్యాభ్యాసనాలన్నీ నేర్చుకొని గురుకులం వీడిపోయేటప్పుడు గురుదక్షిణ ఇవ్వడానికి వెళ్తే సాందీపుడు తీసుకోడు.
ఎందుకు తీసుకోడంటే, భగవంతునికి నేను ఇవ్వాలే కానీ నేను దేవునితోన తీసుకుంటే ఈ జన్మక రుణం తీరుతుందా పరమాత్మ అని ఈయననే ఆయనకు నమస్కారం చేస్తాడు. నీవు భగవంతుడవు, నేను నీకు ఇవ్వాలి, నీతో నేను తీసుకుంటే నేను నీకు రుణమైతా. తండ్రి, నా జన్మను పావనం చేయడానికి నా గురుకులానికి వచ్చి నా తపస్సును పావనం చేయడానికి నాతో శిష్యుడుగా మారినావు. నీకు జ్ఞానానికి తక్కువ, నీకు బుద్ధికి తక్కువ, నీకు బలముకు తక్కువ. నన్ను నీవు పుట్టించి నా జ్ఞానము నువ్విచ్చి నువ్వే నాతో నా జ్ఞానం తీసుకోవడానికి వచ్చావా తండ్రి అని చెప్పి ఆ గురువే శిష్యుడి యొక్క కాళ్ళు మొక్కుతాడు. ఎవరు? సాందీపుడు కృష్ణ పరమాత్మ యొక్క పాదాలకు నమస్కారం చేస్తాడు. కొన్నాళ్ళు గడిచిన తర్వాత కృష్ణ పరమాత్మ ద్వారకకు వెళ్ళిపోతాడు. అష్టభార్యలను వివాహం చేసుకొని అంతఃపురంలో రాజ్యపాలన చేస్తూ సుస్థిరమైనటువంటి ధర్మపాలన చేస్తూ దానవులనందరినీ హతమార్చి రాక్షసులనందరినీ ఏరిపారేసి దుష్ట శిక్షణ చేసి శిష్టుల యొక్క రక్షణ చేసి ధర్మస్థాపన చేసి హాయిగా జీవిస్తూ ఉంటాడు కృష్ణ పరమాత్మ. ఒకానొక సందర్భంలో రుక్మిణి చెంతన ఏకాంతంగా ఉండగా భటులు వస్తారు. వచ్చి, ప్రభు, సాందీప మహర్షి వచ్చాడు మీ దర్శనం కోసము అని. రుక్మిణి చెంతన ఏకాంతంగా ఉన్నప్పుడు త్రిమూర్తులు వచ్చినా కూడా కృష్ణ పరమాత్మ పోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే రుక్మిణి సాక్షాత్తు లక్ష్మి, మహాపతివ్రత. పతివ్రతల యొక్క కౌగిలిలో పరమాత్మ ఉండగా భగవంతుడు కూడా దగ్గరికి రాడు. కానీ గురువు వచ్చిండని తెలియగానే భార్యను పక్కకు దోపి గబగబ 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 ఉరుకు ఉరుకుతాడు గురువుతోనికి. పోయిందే పోయి గురువుకు నమస్కారం చేసుకొని ఆ గురువుని తీసుకొచ్చి తను కుసుని ఆసనం మీద కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి, గురుదేవా, మీ రాకకు కారణమేమిటి, ఎందుకు మీరు వచ్చారు, మీరు వచ్చినటువంటి ఈ రాకకు కారణమేంటో నాకు సెలవివ్వండి అని అడిగితే సాందీపుని కళ్ళల్లో నీళ్ళను చూస్తాడు. చూసి అప్పుడు కృష్ణ పరమాత్మ గాంభీర్యంగా పైకి లేస్తాడు. నా గురువు కళ్ళల్లో నీళ్ళ, నా గురుదేవుని కంట తడి, నా గురువుకు వచ్చినటువంటి ఆపద ఏమిటి, నా గురువు కంట నీళ్లు తీ చూసిన తర్వాత నేనెందుకు, నా జీవితం ఎందుకు, నా బతుకెందుకు, నా ముందు నా గురువు కంటతడి పెట్టడం దుర్లభం అని ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. హరిహర బ్రహ్మలు ఏకమై వచ్చిన త్రిభువనాదులే కూడి వచ్చినను నా గురువు కంటతడికి కారణమేమిటో ఇప్పుడే దాన్ని ప్రతిఘటించదా అని ప్రతిజ్ఞ చేస్తాడు. చూడండి, గురువు మీద శిష్యుడికి ఉండేటటువంటి భక్తి, ప్రేమ, ఆ సాహసం, ఆ అజేయం. ఆయన అసలైన శిష్యుడు అంటే, ఈయన అసలైన గురువు అంటే. మీరున్నారు చూడు, వచ్చిన పానం బీక తింటారు.
నా పానం బీక తినేదే కాక మళ్ళీ నన్ను పీర్స్గా తింటారు. ఎవడయ్యా అసలైన శిష్యుడు అంటే గురువుకు ఇచ్చిపోయేటోడు శిష్యుడు, గురువుతోన తీసుకుపోయేటోడు శిష్యుడు కాదు. గురువుకు సేవ చేసేటోడు శిష్యుడు, గురువుతోన సేవ చేసుకునేటోడు శిష్యుడు కాదు. గురువుకు అభయవాక్కులు ఇచ్చేవాడు శిష్యుడు, గురువుతోన వాక్కు తీసుకునేవాడు శిష్యుడు కాడు. మీరేం శిష్యులో నేనేం గురువునో నాకు అర్థమైతలేదు. అప్పుడు సాందీపుడు ఏడ్చుకుంటూ అంటాడు, కృష్ణయ్య ఒక్కగానొక్క కొడుకు పుట్టాడు, పుట్టాడు కానీ అల్పాయుష్మంతుడు, యమపాశం దగ్గరికి రాబోతుంది, ఇంకా కొన్ని విగడియలలోనే నా కొడుకు మరణించబోతున్నాడు కృష్ణయ్య అని ఏడుసులు ఏడుస్తాడు సాందీపుడు. విగడియలు, గడియలు కూడా కాదు, విగడియలు, నిమిషాలు సెకండ్లు ఎలాగో కొన్ని సెకండ్లలో నా కొడుకు చనిపోబోతున్నాడు కృష్ణయ్య. ఆ పుత్రశోకముతో పుత్ర దుఃఖము చెంతకు తోటి నీ చెంతకు వచ్చాను కృష్ణయ్య అని ఏడిస్తే అప్పుడు కృష్ణుడు ఏమంటాడో తెలుసా? గురువుకు ప్రథమ సంతానం, గురువుకు తొలి పుత్రుడు ఎవరో తెలుసా? శిష్యుడే. గురుబోధ తీసుకున్న తర్వాత గురువు తండ్రి అవుతాడు, గురువు తండ్రి అవుతాడు, శిష్యుడు కొడుకు అవుతాడు. గురువుకు జన్మనిచ్చిన తండ్రి ఎవరో తెలుసా? దేవుడు. గురువు బోధ ఇచ్చిన తర్వాత తండ్రి, శిష్యుడు శిష్యరికం తీసుకున్న తర్వాత కొడుకు పుత్రుడు. కానీ గురువుకు జన్మనిచ్చిన తండ్రి ఎవరో తెలుసా? ఆయన దేవుడు. ఇప్పుడు సాందీప మహాముని కొడుకుకు మరణగండం ఉందని చెప్పి గురువు చెప్పగానే కృష్ణుడు తన యొక్క దివ్యశంఖమును పూరించి ఒక్క సెకండ్లు సెకండ్ సెకండ్లు సెకండ్లు త్రుటి లేట్ అయినా యమపాశం సాందీపుని యొక్క కొడుకు మెడకు పడేది. అప్పటికప్పుడే పాంచజన్యమును పూరించి యముని ఆపి ఇంద్రజాలిక శక్తి చేత కామరూపధారణ శక్తి చే శక్తి చేత యముని ముందు ప్రత్యక్షమై యముని చెంతకు వెళ్ళి యముని వారించి సాందీప మహాముని యొక్క కొడుకుని జీవోత్పత్తి గావించి చిరంజీవిని చేసి మళ్ళా గురువు చెంతకు తెచ్చి అప్పగించి గురువు రుణం తీర్చుకుంటాడు కృష్ణ పరమాత్మ. అప్పుడు సాందీపుడు అంటాడు, కృష్ణయ్య, విద్య నేర్పినందుకు నేను గురు కానుక అడగలేదు, నువ్వు ఇవ్వలేదు, నీవు ఇవ్వవలసినా నేను అడగలేదు, కానీ ఈనాడు నాకు పుత్రభిక్ష పెట్టి ఈ గురువే ఈ గురువే గురువులకే గురువైన నీకు ఈ గురువు దండ పెడుతున్నాడు కృష్ణయ్య అని చెప్పి మళ్ళీ పాద నమస్కారం చేస్తాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ అంటాడు, గురుదేవా మీరు నాకు దండం పెట్ట పెట్టడం ఏంటంటే, అప్పుడు సాందీపుడు అంటాడు, పరమాత్మ నీవు గురువు కాదు, నీవు యోగివి కాదు, నీవు సిద్ధుడవు కాదు, నీవు సృషివి కాదు, నీవు ఎవరువు కావు, నీవు ఆ పరంజ్యోతివి కృష్ణయ్య అని చెప్పి కండ్లెంబడ నీళ్ళు తెచ్చుకొని దండం పెట్టుకుంటాడు. అది అసలైన శిష్యుడు గురువుకు ఉండేటటువంటి ధర్మం, సంబంధం, ప్రేమ, అభిమానం, సఖ్యత, ఆ మర్యాద, ఆ సర్వం. అసలైన గురుధర్మం అంటే అది, అసలైన గురుభక్తి అంటే అది. సాందీపుడు కృష్ణ పరమాత్మ యొక్క గురు శిష్య సంవాదము, ఆ సంబంధము నా అనుభవం ప్రకారంగా అయితే ఎవరి లోపల చూసలేను నేను. అంటే చాలా కథలు పురాణాలు చదువుతుంటాం కాబట్టి ఇది అద్భుతమైనటువంటి సంవాదం. అది ఎన్టీఆర్ రామారావు గారు ఒక సినిమా తీశారు. ఆ సినిమాను చూసినప్పుడల్లా నా కళ్ళెంబడ నీళ్ళు వస్తాయి, రోమాలు నిక్కబుడుస్తాయి ఇట్లా. ఎవరైనా శిష్యుడుగా ఉండవలసి వస్తే యోగీశ్వరుడైనటువంటి కృష్ణ పరమాత్మ వలె ఉండాలి. గురువు అనేవాడు ఎవడైనా ఉండవలసి వస్తే సాందీప మహామునిలాగా ఉండాలి. అది గురువు ధర్మం, ఇది శిష్యుడు ధర్మం. శిష్యుడేంటి? గురువు ఎప్పుడు కనబడినా, గురువు ఎక్కడ కనబడినా, గురువు చెంతకు ఎప్పుడు వెళ్ళినా మనం ఏదన్నా వెళ్ళి గురువుకి ఇవ్వడానికే వెళ్ళాలి తప్ప ఏదో ఒకటి గురువుకు చెప్పి తెచ్చుకోవడానికి మాత్రం పోకూడదు నా అనుభవం ప్రకారంగా. ఇంకెవరు వస్తారు అప్ప నీతోనికి? ఎవ్వరు రారు. పరాశ్రీ స్వామి, నీ గుండు నీవే కొట్టుకుంటుండవు, నీకు తెలియట్లేదు అనుకోండి చూద్దాం. మనిషి అంటేనే ఆశావాది. అందున ఈ కలియుగంలో పుట్టినటువంటి మానవుడు అత్యాశవాది, ఆశావాది కాదు, అతి ఆశావాది, దురాశవాది. అటువంటిది నీతోనికి ఏదో ఇవ్వడానికి రమ్మంటే ఎవడొస్తాడు? ఎవ్వడు రాడు. నువ్వేదన్నా ఇస్తావంటే వస్తారు చూడని మీరు అనుకోండి. అప్పుడు నేను అంటాను, చూడండి, ఇచ్చుకుంటేనే నేను పోతా, ఎన్నాళ్ళంటే తీసుకుంటా పోతావు నువ్వు. నేను ఇచ్చుకుంటేనే పోతా, నువ్వు ఎన్నాళ్ళు తీసుకుని తీసుకుంటూ పోతావు? ఈ జన్మలో తీసుకుంటావు, ముసలిగైతే చచ్చిపోతావు. మరు జన్మ కూడా లేకి జన్మనే. తే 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 ఇవ్వు ఇవ్వు ఇవ్వు, తాయితెలి మంత్రాలి అంత్రాలి, తాయితెలి మంత్రాలి అంత్రాలి. ఇంకా ఆ జన్మ కూడా ముసలిగా అవుతావు, మళ్ళీ గుట్టుకుమంటావు, మళ్ళీ జన్మ మళ్ళీ తే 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 తే. ఇక ఆ జన్మ కూడా చస్తావు, మళ్ళీ పుడతావు, మళ్ళీ తే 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 తే. నేను ఎన్ని జన్మలైన ఇవ్వగలను, ఎన్ని జన్మలైన ఇవ్వగలను. నీవు ఈ బిచ్చగాళ్ళతనం ఎంతసేపు మీకు? అందుకే ఏదన్నా కష్టం వస్తేనే కదా మీరు సమస్యలు అడుగుతారు, ఏదన్నా ఆపద వస్తేనే కదా మీరు సమస్యలు అడుగుతారు, నాతో ఏదన్నా వాక్ అడుగుతారు. అసలు సమస్యనే రాకపోతే, కష్టమే రాకపోతే, ఇబ్బందులే రాకపోతే, రోగాలే రాకపోతే, నొప్పులే రాకపోతే, గొడవలే కాకపోతే మీరేమి అడగరు నన్ను. అప్పుడు మీకు ఉండేదేంటి?
మా ఇంటి ముందర ఒక మామిడి చెట్టు ఉంది, మామిడి చెట్టుకు కాయలు కాసినాయి, తొలి కాపు తొలి పండు తీసుకెళ్ళి నా గురువుకి ఇచ్చొస్తాను ప్రేమతోటి ఒక కాయ తెచ్చిస్తారు. లేదా వరిసేనేశారు, తొలి పంట తొలి కాత ఒక సేరు బియ్యం నా గురువుకి ఇచ్చొస్తా, నా గురువు ఉడకబెట్టుకొని తింటే నాకు ఆ జన్మ ధన్యం అనుకుంటారు. లేదా ఒక మంచి కంపెనీ ఉంది, కంపెనీ బాగా నడుస్తుంది, కంపెనీలో ఉండేటటువంటి ఏదో ఒక మెటీరియల్, ఒక వస్తువు, లేదా ఆ కంపెనీ బాగా నడవగా వచ్చినటువంటి లాభం ఓ పది రూపాయలు వంద రూపాయలు తొలి తొలి ఆదాయము తీసుకెళ్ళి నా గురువుకి ఇస్తాను తెచ్చిస్తారు. మిగిలిన ఆప్షన్ అదే. కానీ ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక చికాకు, కష్టము, బాధ, అప్పు, అప్పులోడు, ఇబ్బందులు, నష్టాలు, దుఃఖములు, రోగములు, పిల్లలు పుట్టకపోవడం, పెళ్ళిళ్ళు కాకపోవడం, పిల్లలు రజస్వాలు కాకపోవడం, పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడం, ఉద్యోగాలు రాకపోవడం, ఇవల్ల మీకున్న తర్వాత మీరు ఏం తెచ్చిస్తారు నాకు? ఏం తెచ్చియ్యరు. ఇవన్నీ మీకు లేకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి? మీరు యోగీశ్వరుడైనటువంటి కృష్ణ పరమాత్మలాగా ఉత్తమ శిష్యరత్నముగా మీరు మా దృష్టిలో పడాలంటే మీరు అడగడం బంద్ చేయండి. మీరు అడగడం బంద్ చేస్తే మేము ఇవ్వడం చాలు చేస్తాం. ఏమి ఇస్తాం? అఖండ ఐశ్వర్య ఫల సిద్ధిని ప్రసాదిస్తాం. ఆ జన్మాంత యశస్కాలమును ప్రారంభిస్తాం. అలాగే ఆ జన్మాంత యశస్కాల ప్రాప్తిని ప్రసాదిస్తాం. చిరకాల ప్రవర్తితమైనటువంటి యశస్సును ప్రసాదిస్తాం. దివ్యాత్మకమైనటువంటి సంపదలను, పరిపూర్ణమైనటువంటి లక్ష్మీ అనుగ్రహాన్ని మీకు ప్రసాదిస్తాం. మీరు అడిగితే మేమేం చేస్తాం? వస్తారు, గురుదేవా ఉద్యోగం కావాలంటారు. నా కాన్సన్ట్రేషన్ నీ ఉద్యోగం మీనే పడుతుంది, వేరే దాని మీద పడదు. గురుదేవా నాకు పిల్లలు కావాలంటావు, నా కాన్సన్ట్రేషన్ నీ పిల్లల మీనే పడుతుంది, వేరే దాని మీద పడదు. అంటే మానవ సంబంధం, మానవుని యొక్క అవస్థ, మానవుని యొక్క ధర్మం ఒకదానితోటి ముడిపడేది కాదు కదా. అన్ని అవస్థల మీద, అన్ని కష్టాల మీద, అన్ని దుఃఖముల మీద, అన్ని బాధల మీద మా దృష్టి పడాలంటే మీరేం అడగకుంటే మేము అన్నింటినీ చూస్తాం. మీరు అడగడం మొదలు పెడితే ఒకే దాన్ని చూస్తాం. ఇంక అడుగుతారా అడగరా మీ ఇష్టం. అర్థమైందా? గురువు అంటే ఎట్లుండాలి, శిష్యుడు అంటే ఎట్లుండాలనో ఇంకా కొన్ని చిన్న చిన్న మెలకువలు చెప్తాను. గురువు ఎప్పుడన్నా కానీ కూసుంటే, గురువు కూర్చొని కూర్చొని ఉండగా శిష్యుడు కూర్చొని ఉండకూడదంట.
నేనేమన్నా
ఆగండి. గురువు శిష్యులకు ఉండేటటువంటి మర్యాదల్లో గురువు అనేవాడు కూర్చొని ఉండగా శిష్యుడు కూర్చొని ఉండకూడదట. గురువు దగ్గర శిష్యుడు పాదరక్షకాలు ధరించి నిలబడకూడదట. గురువు శిష్యుడు సమానమైనటువంటి స్థానంలో పడుకోకూడదు. గురువుకు కాస్త దూరమన్నా పడుకోవాలి, గురువు కాస్త పైన పడుకుంటే ఆయన కాస్త కిందికన్నా పడుకోవాలి. గురు శిష్యులు ఇద్దరు కూర్చోవాల్సి వస్తే సరియగు నేల మీద కూర్చోకూడదు. గురువు కొంత పైన కూర్చోవాలంట, శిష్యుడు కొంత కింది కూర్చోవాలంట. ఇది వివక్ష కాదండి, దయచేసి దీన్ని వివక్ష కింద ఆలోచన చేయొద్దు. అంటే ఇక్కడ కూడా భేదభావాలు చూపిస్తున్నారా, ఇక్కడ కూడా హెచ్చు తగ్గులు ఉన్నాయా అని మాత్రం అనుకోకండి. ఇది కేవలం కేవలం ఆయన ఉన్నతికి, ఆయన తపస్సుకు, ఆయన విద్యకు, ఆయన యొక్క మంత్రశక్తికి సంబంధించినటువంటి తారతమ్యములు, మర్యాదలు ఇవి, అంతే తప్ప వివక్ష కావు. ఇకపోతే గురువు తినే వరకు శిష్యుడు తినకూడదట. గురువు పడుకొని నిద్రలో జారిపోయే వరకు శిష్యుడు కూడా పడుకోకూడదట. ఏదో మీరు పాపం కష్టాల్లో నుంచి మొక్కుతారు పోతారు. పెళ్లి కాకన ముందు గురుబోధ తీసుకుంటే గురువు యొక్క ఆజ్ఞ లేకుండా శిష్యుడు బాసింగ ధారణ చేయకూడదు. గురువు చెవిలో లగ్న ముహూర్తం చెప్పకుండా ఆయన కళ్యాణం చేసుకోకూడదు. First point. Second point, ఆయనకు ఆయన భార్య గర్భవతిగా అయి వన్ మంత్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే మొదటి శుభవార్త గురువుకే చెప్పాలంట. కేవలం బోధ తీసుకున్నట్లు ఉండే నియమాలు ఇవి. ఇంకొకటి, ఒకవేళ గురువుడు ఏదైనా శిష్యుని అనుగ్రహించి ఇవ్వవద ఇవ్వదలిచి వస్తే అది ఏదైనా పర్వాలేదు. చిరిగిపోయిన గుడ్డ ముక్కైకి ఒక గురువు ఇవ్వవలసిన సందర్భం వస్తే ఆ ఇచ్చినటువంటి పదార్థాన్ని ఏదైనాను, ఇప్పుడు ఓరమోరం మీరు వస్తుంటారు అందరూ, ఇక్కడ గురుబోధ తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు నాతోటి, నాతోటయ్యా మీరు ఎక్కడనో తీసుకుంటారు. గురుబోధ తీసుకున్న వాళ్ళు ఎవరైనా వస్తే ఒక కుంకుమ పాకెట్ ఇట్లా వేసిన అనుకోండి, గురువు చెంత ఏది పుచ్చుకున్నాను, గురువు ఏది ఇచ్చినాను ముమ్మార్లు కళ్ళకు అత్తుకోవాలి. మూడు సార్లు మూడు సార్లు కళ్ళకు అత్తుకొని తీసుకోవాలి. అది మూడు సార్లు కళ్ళకు అత్తుకొని తీసుకుంటే ముక్తికి స్వరూపం, ముక్తికి స్వరూపం అది. ఇంకొకటి, గురువు యొక్క ఆజ్ఞతో ఏమి చేసినను శిష్యునికి సమస్త ఐశ్వర్య స్వరూపకంగా సఫలమవుతుంది, దానికి తిరుగుండదు. గురువు ఎప్పుడే కానీ శిష్యునికి ఏదన్నా చెప్తాడనుకోండి, చెప్పిన ప్రతి మాటను బ్రహ్మవాక్కు, వేదవాక్కు, పరదేవత యొక్క వాక్కుగా భావించిన నాడే శిష్యుని యొక్క శిష్యరికమునకు ఆయన తీసుకున్నటువంటి ఉపదేశ సంస్కారమునకు పూర్ణ ఫలం సిద్ధిస్తుంది. నిర్లక్ష్యం చేయకూడదు, ఏమరపాటు చేయకూడదు. శిష్యుడి యొక్క భార్య గర్భవతిగా మారిన తర్వాత, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని భార్య భర్తకు చెప్పిన తర్వాత శిష్యుడు ఎంత దూరంగా ఉన్నాను, ఒకవేళ రాలేని పక్షాన ఫోన్ చేశానని చెప్పి గురువుకు చెప్పాలి. సమీపంలో ఉంటే ఒక పా కాయో పండో తీసుకెళ్ళి గురువు యొక్క చేతిలో పెట్టి, గురుదేవా మీ కృపచేత నా భార్య గర్భవతిగా అయినది. ఆ గర్భఫలమునందు ఒదిగేటటువంటి శిశువు నీలాంటి జ్ఞానవంతుడై, నీలాంటి శక్తివంతుడై, నీలాంటి సహనశీలుడై, నీలాంటి భగవత్కృపను పొందేటటువంటి చైతన్యవంతుడై నాకు జన్మించుగాక, సుస్థిరమైనటువంటి ధర్మస్థాపన చేసేవాడై పుట్టుగాక అని గురువు చేత ఆశీర్వాదం తీసుకుంటే ఆ గర్భధారణకు సంబంధించినటువంటి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని చెప్పిన విషయాన్ని గురువు చెంతన వేసిటవు కాబట్టి, గురువు యొక్క చెవిలో వేసిటవు కాబట్టి ప్రతిరోజు ఆయన చేసేటటువంటి అనుష్ఠాన మహిమ ఆ పిండమునకు ఆవరణమవుతుంది. ఆయన చేసే జపం యొక్క ఫలం ఆడిపోతుంది. ఈ విషయం మీకు అర్థం కావాలంటే ప్రహ్లాదుని యొక్క జననము కన్నా లీలావతి గర్భం గర్భం దాల్చి నారద మహాముని యొక్క ఆశ్రమం పోయిన తర్వాత నారదుల వారికే ప్ర ప్రథమంగా ఆమె చెప్తుంది. ఆయన విని ప్రహ్లాదుని తయారు చేసే పనిలో పడతాడు. ప్రహ్లాదుని నారదముని తయారు చేస్తాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఎంత గొప్ప జ్ఞాని అయి పుడతాడో మీరు అర్థం చేసుకోవాలి. అందుకే భార్య గర్భవతిగా అయితే మొట్టమొదటిసారి గురువుకి చెప్పాలి. కొడుకు పుట్టిన తర్వాత ఆ శిశువుని మొత్తం జాతక కర్మ సంస్కారాలు అన్నీ అయిపోయిన తర్వాత గురువు యొక్క పాదాల చెంతకు తెచ్చి గురువు పాదాల మీద పెట్టే గురువు యొక్క వాక్కు చేత ఆ శిష్యునికి పేరు పెట్టించాలి. గురుబోధ తీసుకుంటే మళ్ళీ ఉరికితొచ్చావు, ఉపదేశం తీసుకున్నావు, బోధ ఏడ తీసుకున్నావు? బోధ వేరు, ఉపదేశం వేరు. మీకు అందరికి మంత్రదీక్షలు ఇచ్చాను నేను, గురుబోధ వేరు. ఇక ఇవన్నీ పోగా చిట్ట చివరగా ఎప్పుడైతే గురుబోధను స్వీకరించిన శిష్యుడు ఆయన కూడా దేవత ప్రమద గణాలతో సమానం అవుతాడు. అది గురువు ఇచ్చినటువంటి రిజర్వేషన్. ఒకవేళ ఏదో ఒక అకారణము చేత గురువు ఉండగా శిష్యుడు ఎప్పుడు మరణించడు, బాగా గుర్తుపెట్టుకోండి. సత్యమైన గురువులకు ఉండే లక్షణం, సత్యమైన గురువులకు ఉండే లక్షణం. కానీ గురుబోధ తీసుకున్న వాళ్ళు కనుక ఒకవేళ చనిపోతే ఆ అంత్యక్రియలు ఉంటాయి చూడండి, గురువు పరంపరలో ఉండే వాళ్ళ యొక్క చెవిన వేసి వాళ్ళ యొక్క సంస్కారవంతమైనటువంటి పద్ధతితో ఆ పద్ధతితోనే వాళ్ళ యొక్క అంత్యేష్టి జరగాలి. సామాన్యులకు, సివిల్ పర్సన్స్కు చేసే పద్ధతులు చేయకూడదు, పాపం తగులుతుంది. ఆ పీఠ పరంపరకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా లేకపోతే శివబోధ అనగా శైవ పరంపరానుగతంగా ఉండేటటువంటి పండితులు కానీ బ్రాహ్మణులు కానీ ముప్పొద్దుల ఇష్టలింగ ఆరాధన చేసేటటువంటి పండితులు గురువులు ఆ శివబోధలో ఉండేటటువంటి పీఠాధిపతులు, లింగాయత పరంపరలో ఉండేటటువంటి పీఠాధిపతులు, జంగమ పరంపరలో ఉండేటటువంటి పీఠాధిపతులు అన్ని బోధలకు అంత్యేష్టి చేయడానికి సమర్థులు. ఏ గురుబోధ కన్నా వాళ్ళు అంత్యక్రియలు చేయడానికి సమర్థులు. మిగతా వాళ్ళు కారా అంటే నాకు తెలియదు, నేను చదివిన శాస్త్రాల ప్రకారంగా నేను చెప్తున్నాను. అర్థమవుతుందా? అది ఈ పద్ధతిలా గురువు యొక్క పరంపరానుగతంగా నడిచే వాళ్ళు చేసేటటువంటి మౌలికమైనటువంటి విషయాలు.